నమస్కారం, SRK news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జాబ్ క్యాలెండర్ విషయంలో జగన్ విఫలం. కలెక్టరేట్ వద్ద నిరసన చేపట్టిన Guntur జిల్లా తెలుగు యువత. రాజమండ్రిలో 8 నుండి రైతు సంఘ రాష్ట్ర మహాసభలు. Guntur లో పోస్టర్ ఆవిష్కరించిన జంఘాల. 22వ రోజుకి చేరిన అంగన్వాడీ వర్కర్ల నిరసన. ప్రభుత్వం స్పందించే వరకు పోరాటం ఆగదంటున్న యూనియన్ నాయకులు. రాష్ట్రంలో నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించడంలో సీఎం జగన్ విఫలమయ్యారని Guntur జిల్లా తెలుగు యువత ధ్వజమెత్తింది. వైసీపీ హయాంలో ఉద్యోగాలు అందని ద్రాక్ష అని ఆరోపిస్తూ తెలుగు యువత Guntur కలెక్టరేట్ వద్ద మంగళవారం నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ మేరకు తెలుగు యువత జిల్లా అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం జనవరి 1న జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పిన జగన్ మాట తప్పారని మండిపడ్డారు. ఉద్యోగ ప్రకటన లేక వయోపరిమితి దాటిన అభ్యర్థులకి కూడా ప్రభుత్వం న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఫిరోజ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జగన్ పాలన నిరుద్యోగుల పరిస్థితి, జగన్ పరిపాలన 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 నిరుద్యోగుల పరిస్థితి. డౌన్ డౌన్ జనవరి 1 జాబ్ క్యాలెండర్ మన ముఖ్యమంత్రి, డౌన్ డౌన్ జనవరి 1 జాబ్ క్యాలెండర్ మన ముఖ్యమంత్రి. జగన్ పరిపాలన నిరుద్యోగుల పరిస్థితి, జగన్ పరిపాలన నిరుద్యోగుల పరిస్థితి. జాబ్ క్యాలెండర్ ఎక్కడ? జాబులు ఎక్కడ జగన్? డౌన్ డౌన్ అసమర్థ ముఖ్యమంత్రి, జాబ్ క్యాలెండర్ ఇవ్వలేని ముఖ్యమంత్రి వెంటనే. నిరుద్యోగుల పరిస్థితి, జగన్ పరిపాలన నిరుద్యోగుల పరిస్థితి, జగన్ పరిపాలన నిరుద్యోగుల పరిస్థితి, జగన్ పరిపాలన నిరుద్యోగుల పరిస్థితి. డౌన్ డౌన్ జాబ్ క్యాలెండర్ ఇవ్వలేని ముఖ్యమంత్రి, డౌన్ డౌన్ జాబ్ క్యాలెండర్ ఇవ్వలేని ముఖ్యమంత్రి. జనవరి 24 వచ్చింది. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ జనవరి 1 కల్లా విడుదల చేస్తా మెగా డిఎస్సీలు ఇస్తాన ముఖ్యమంత్రి గారు 4.5 సంవత్సరాలు దాటిపోయింది అధికారంలోకి వచ్చి. మరో 90 రోజుల్లో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఇప్పటికన్నా జాబ్ క్యాలెండర్ ఇస్తాడేమో, యుద్ధ ప్రాతిపదికన పోస్టులు భర్తీ చేస్తాడేమో అని చెప్పి AndhraPradesh లో నిరుద్యోగులు కళ్లకు కాయలు కట్టినట్టు ఎదురు చూస్తే ఇప్పటికి జనవరి 1 వచ్చినా జాబ్ క్యాలెండర్ లేదు. తీరా AndhraPradesh లో నిరుద్యోగుల పరిస్థితి ఎట్లా ఉందంటే జగన్మోహన్ రెడ్డి జాబులు ఇస్తాడేమో, విడుదల చేస్తాడేమో, నోటిఫికేషన్ ఇస్తాడేమో అని చెప్పి ఎదురు చూసి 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 వాళ్ళ ఆశలపైన నీళ్లు చల్లేశాడు మరొకసారి ఈ ముఖ్యమంత్రి. అందులో భాగంగానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో AndhraPradesh రాష్ట్రంలో నిరుద్యోగుల పరిస్థితి ఈ విధంగా అందని ద్రాక్షగా మారిపోయింది. ఇదిగో ఇస్తాడు, అదిగో ఇస్తాడు అని చూసి చూసి ఆ రోజు AndhraPradesh రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువత ఆశలతో ఆశల పల్లకిలో ఏదో చేస్తాడు, ఒక అవకాశం ఇస్తాడంటే ఇచ్చినందుకు బాగా బుద్ధి చెప్పాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. కాబట్టి ఇప్పటికైనా ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ అన్యాయపు అరాచకాలను ఆపి ఏపీ నిరుద్యోగుల పక్షాన వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వటమా, ఉపాధి కల్పించడమా, యుద్ధ ప్రాతిపదికన పోస్టులు భర్తీ చేయాలా. ఇప్పటికైనా మీ విశ్వసనీయత కాపాడుకోవాలంటే ఇంకా 3 నెలల టైం ఉంది. మీరు అమలు కాని నోటిఫికేషన్లు ఇవ్వటం కాదు, వయోపరిమితి పెంచాలా గ్రూప్ 1 గ్రూప్ 2 అభ్యర్థులకి. ఏదో అరకొరగా మీరు ఇచ్చిన గ్రూప్ 1 గ్రూప్ 2 నోటిఫికేషన్లు ఇచ్చినప్పటికీ దాంట్లో మీరు చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల వయోపరిమితి కోల్పోయారు AndhraPradesh లో నిరుద్యోగులు. అది ముమ్మాటికి ప్రభుత్వ బాధ్యతే. అలాగే AndhraPradesh లో మీరు చేసిన మోసం వల్ల చనిపోయిన 1345 మంది నిరుద్యోగ యువత ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలుగానే ఈ 2024 సంవత్సరం మొదటి స్థానంలో మేము భావిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఇలాంటి అందని ద్రాక్ష కాకుండా AndhraPradesh లో నిరుద్యోగులు న్యాయం చేయాలని కూడా తెలుగు యువతగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
AndhraPradesh రైతు సంఘం 18వ రాష్ట్ర మహాసభలు ఈ నెల 8 నుండి 10 వరకు రాజమండ్రి మున్సిపల్ స్టేడియంలో జరగనున్నాయి. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ రైతు సంఘ నాయకులతో కలిసి మంగళవారం పోస్టర్లని ఆవిష్కరించారు. Guntur కొత్తపేటలోని మల్లయ్యలింగ భవన్లో జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జంగాల మాట్లాడుతూ రైతుల సమస్యలపై మహాసభలో చర్చించి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించడం జరుగుతోందని చెప్పారు. రైతు సంఘ నాయకులు శివాజీ, విఠల్ రెడ్డి, సత్యనారాయణ, చైతన్య తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
బర్ధన్ గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం బర్ధన్ గారి ఆశయాలను. జోహార్ ఏబి బర్ధన్, జోహార్ ఏబి బర్ధన్, జోహార్ ఏబి బర్ధన్, జోహార్ ఏబి బర్ధన్. సాధిస్తాం, సాధిస్తాం బర్ధన్ గారి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం బర్ధన్ గారి ఆశయాలను.
జోహార్ ఏబి బర్ధన్, జోహార్ ఏబి బర్ధన్, జోహార్ ఏబి బర్ధన్. రైతు మహాసభలను జయప్రదం చేయండి. రాజమండ్రిలో జరిగే రైతు మహాసభలను వర్ధిల్లాలి AndhraPradesh రైతు సంఘం. రాజమండ్రిలో జరిగే రైతు మహాసభలను, రాజమండ్రిలో జరిగే రైతు మహాసభలను వర్ధిల్లాలి AndhraPradesh రైతు సంఘం.
ఈ నెల 8, 9, 10 తేదీల్లో రాజమండ్రిలో రాష్ట్ర స్థాయి రైతు సంఘం మహాసభలు జరగబోతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో రాష్ట్ర వ్యాప్తంగా వందలాది మంది ఎంపిక చేయబడినటువంటి ప్రతినిధులు హాజరు కాబోతూ ఉన్నారు. మొదటి రోజు ప్రదర్శన బహిరంగ సభ ఉంటుంది. ఈ మహాసభలో ప్రధానంగా ప్రస్తుత సమాజంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి పలు సమస్యల్ని చర్చించి వాటి పరిష్కారం కోసం పోరాట కార్యక్రమానికి రూపకల్పన చేయబోతూ ఉన్నాం. ఇవాళ రైతు పరిస్థితి ఎంత దయనీయంగా మారిందంటే ప్రతి సంవత్సరం గత 4 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం రైతు నష్టపోవటం, అప్పుల ఊబిలో కూరుకుపోవటం పరిపాటిగా మారిపోయింది. రైతు దగ్గర సరుకు పంట ఉన్నప్పుడు ధరలు పాతాళంలో ఉంటాయి. అదే రైతు దగ్గర నుంచి వ్యాపారస్తు దగ్గరకు వచ్చేటప్పటికే సరుకుల ధరలు, వ్యవసాయ ఉత్పత్తుల ధరలు ఆకాశంలో ఉంటుంది. ఈ వ్యత్యాసం ఈ ప్రభుత్వ దళారీ వ్యవస్థ యొక్క దుష్ఫలితంగానే ఏ బూర్జువా పార్టీ అధికారంలో ఉన్నా ఇలాంటి భయానకమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. మొన్న జరిగినటువంటి తుఫాన్లో 5 రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు మన నూతక్కి గ్రామంలో.
ఒక అబ్బాయి 47 సంవత్సరాల అబ్బాయి, ఇద్దరు పిల్లలు ఉన్నారు. 6 ఎకరాల వరి పొలం వేశాడు. పంట మొత్తం నీట మునిగింది. వరిలోంచి మొక్కలు వచ్చినాయి. ఏం చేయాలో అర్థం కాక పురుగు మందు తాగి ఏ పొలం మీద ఆశలు పెట్టుకున్నాడో ఆ పొలంలోనే తను చాలించాడు. అందుకనే రైతు సంఘం రేపు జరగబోయే మహాసభలో స్వామినాథన్ కమిటీ సిఫార్సులకు అనుకూలంగా పంట గిట్టుబాటు ధర ఇవ్వాలని, క్రాప్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని, కౌలు రైతులకి రుణాలు రద్దు చేయాలని, అలాగే ప్రభుత్వం తక్కువ రైతులకి మంచి రకం విత్తనాల్ని అమ్మాలని తదితర అన్ని డిమాండ్లతోటి ఈ మహాసభ జరగబోతూ ఉంది.
సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ anganwadi workers and helpers Guntur collectorate వద్ద చేపట్టిన ధర్నా మంగళవారంతో 22వ రోజుకి చేరింది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని, పెండింగ్ బకాయిలు చెల్లించాలని డిమాండ్లతో జరుగుతున్న ఈ కార్యక్రమంలో అంగన్వాడీ వర్కర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇందులో భాగంగా యూనియన్ జిల్లా కార్యదర్శి రాధా మాట్లాడుతూ అంగన్వాడీ సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం విఫలమైందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం స్పందించే వరకు తమ పోరాటం జరుగుతూనే ఉంటుందని ఆమె స్పష్టం చేశారు.
అంగన్వాడీ సమస్యలను వెంటనే, అంగన్వాడీ సమస్యలను వెంటనే, మహిళల సమస్యలను పరిష్కరించలేని ప్రభుత్వం, ప్రభుత్వం మొండి వైఖరి, అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. Telangana కన్నా అదనంగా 1000 రూపాయలు ఇస్తానన్న మాటను, గౌరవ వేతనం మాకొద్దు, సాధించి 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 తీరుతాం.
ఈ రోజుకి మా స్ట్రైక్ 22వ రోజుకి చేరింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలాల్లోనూ జిల్లాల వారీగా మండల కలెక్టర్ కార్యాలయాల వద్ద, ఎంఆర్ఓ ఆఫీసుల వద్ద మేము నిరసన చేస్తా ఉన్నాము. 22 రోజులైనా కూడా మహిళా సమస్యలుగా మమ్మల్ని మా అంగన్వాడీ సమస్యలు పరిష్కరించలేకపోవడాన్ని మేము విమర్శిస్తా ఉన్నాము. ఈరోజు సీఎం గారు మహిళా సాధికారత పేరుతో అనేక సంక్షేమ పథకాలు పెడుతున్నామన్నారు. అంగన్వాడీలకు ఎటువంటి సంక్షేమ పథకాలు లేవు. అట్లాగే కనీస వేతనం ఇవ్వమని మేము దఫాల వారీగా అనేక సార్లు మేము డిమాండ్ చేస్తూ రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అయినా కూడా ప్రభుత్వం ఇంతవరకు అంగన్వాడీ సమస్యలు పరిష్కరించలేదు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాము. రేపు 3వ తారీఖు కలెక్టర్ కార్యాలయాల వద్ద బైఠాయింపు కార్యక్రమంగా ఉంది. తప్పనిసరిగా అంగన్వాడీలు జిల్లాల వారీగా ప్రతి చోట మేము కూర్చుంటాం. అట్లాగే Guntur కలెక్టరేట్ వద్ద మేము బైఠాయింపు కార్యక్రమం ఉంది. ఈ రేపు కూడా కలెక్టర్ గారి ద్వారా మరి మేము రిప్రజెంటేషన్ పంపిస్తాము. అది కూడా మరి అధికారులు ప్రభుత్వం వినిపించుకోని పక్షంలో 4వ తారీఖు రాష్ట్ర కమిటీ కార్యాచరణ మాకు చెప్తా ఉంటది.
కొనసాగింపు చర్యగా మా స్ట్రైకును కొనసాగిస్తాం.
ఏపీ సమగ్ర శిక్ష కాంట్రాక్ట్స్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నిరవధిక సమ్మె ఉధృతంగా కొనసాగుతోంది. ఈ క్రమంలో Guntur కలెక్టరేట్ వద్ద ఉరితాడు వేసుకునే ఉద్యోగులు మంగళవారం తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారానికి ముందు ఇచ్చిన హామీలను అమలు చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యాశాఖలో తమని విలీనం చేసి ఇప్పటికైనా రెగ్యులర్ చేయాలని విజ్ఞప్తి చేశారు.
సమాన పనికి, సమాన పనికి ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ విద్యాశాఖలో, ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ విద్యాశాఖలో, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. HR policy, HR policy, HR policy. V1, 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 HR policy.
3 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. ప్రభుత్వం రాకముందు మాకు ఇచ్చిన హామీలు ఇంతవరకు ఏమీ నెరవేరలేదు. 4.5 సంవత్సరాలు అయినా కానీ మాకు ఎలాంటి ఉపయోగం లేదు. నేను వస్తే అన్నీ మిమ్మల్ని అందరినీ కాంట్రాక్ట్ ఉద్యోగులు అందరినీ రెగ్యులర్ చేస్తానన్నాడు, కానీ ఇంతవరకు ఎలాంటి ఉపయోగం లేదు. మాకు కనీసం జీతాలు కూడా పెరగలేదు. మా గురించి అసలు పట్టించుకోలేదు. మేము ఇప్పుడు 14 రోజుల నుంచి రోడ్డు మీదకి వచ్చాము. అయినా కానీ ఒకసారి చర్చలకు పిలిచి మాకు ఎలాంటి సానుకూలత లేకుండా చర్చలకు పిలిచారు అంతే. కానీ మా సమ్మెను కొనసాగిస్తాము. మాకు కావాల్సింది హెచ్ఆర్ పాలసీ రెగ్యులర్ చేయడం.
మాకు ఇంతవరకు కూడా పాదయాత్రలో ఏదైతే హామీలు అయితే అమలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తారో మాకు ఎటువంటి హామీ అనేది కూడా నిర్వహించలేదు, మాకు నెరవేర్చలేదు. కావున మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే మమ్మల్ని అందరినీ కూడా విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని చెప్పేసి కోరుతున్నాము. అప్పటి వరకు మాకు హెచ్ఆర్ పాలసీ అనేది ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా కోరుచున్నాము, ప్రభుత్వాన్ని కోరుచున్నాము.
అవును, ఇప్పుడు అన్ని సంఘాల చర్చలకు పిలుస్తున్నారు కదా, మిమ్మల్ని పిలవలేదా గవర్నమెంట్?
మమ్మల్ని చర్చలకి ఒకసారి అది పిలిచారు, కానీ దానికి సంబంధించి ఎటువంటి నిర్ణయం అనేది కూడా మాకు ఇంప్లిమెంట్ అవ్వలేదు. కాబట్టి మా సమ్మెను మేము కొనసాగిస్తాం, మా డిమాండ్ నెరవేరేంత వరకు మా సమ్మె కొనసాగిస్తామని తెలియజేస్తాం.
బ్రాహ్మణ సేవా సమితి వైష్ణవి క్యాటరర్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల 7న రాష్ట్ర స్థాయి ఉచిత బ్రాహ్మణ వధూవరుల వివాహ పరిచయ వేదిక కార్యక్రమం జరగనుంది. ఈ మేరకు బ్రాడీపేటలోని బ్రాహ్మణ సేవా సమితి కార్యాలయంలో మంగళవారం సమితి అధ్యక్షులు లక్ష్మీపతి మాట్లాడారు. సంపత్ నగర్లోని శృంగేరి శారదా పరమేశ్వరి దేవస్థానంలో ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పారు. అదేవిధంగా ఈ నెల 10న సమితి కార్యాలయంలో మహిళలకి ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నామని చెప్పారు. సమితి సభ్యులు శివప్రకాష్, రామకృష్ణారావు, రామ్ గోపాల్, శ్రీనివాస్ శర్మ తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు మిమ్మల్ని అందరినీ పొద్దున్న కారణం ఏంటంటే, బ్రాహ్మణ సేవా సమితి పెట్టిన దగ్గరించి గత 40 సంవత్సరాలుగా ప్రతి 2 మాసాలకు ఒకసారి కళ్యాణ వేదిక అని చెప్పి బ్రాహ్మణ వధూవరులకి ఫ్రీగా మరి కళ్యాణ వేదిక అని చెప్పి పెట్టి దాని ద్వారా పెళ్ళిళ్ళు అవటానికి కార్యక్రమం చేస్తుంటాము. ఆ సందర్భంగానే పెద్ద ఎత్తున మనమును హైదరాబాద్లోని వైష్ణవి క్యాటర్స్ వారు కలిసి చాలా పెద్ద ఎత్తున మెగా మేళా నిర్వహిస్తాం ప్రతి సంవత్సరం కూడా. లాస్ట్ ఇయర్ కూడా ఇది నాలుగోది అవుతుంది. ఇంతకుముందు 3 సార్లు నిర్వహించాం. లాస్ట్ ఇయర్ కూడా సుమారుగా ఒక 1200 మంది పాల్గొన్నారు. బ్రాహ్మణ వధువులు, తల్లిదండ్రులు వధువులు పాల్గొంటే దాంట్లో సుమారుగా అక్కడే ఆ స్పాట్లోనే ఒక 15 మందికి మరి వివాహాలు కుదిరినాయి. ఈ దీంట్లో ప్రత్యేకత ఏంటంటే కొంచెం బ్రాహ్మణులకు అవకాశంగా ఉంటుంది కాబట్టి దాంట్లోనే జాతకాలు చూపించే వాళ్ళు కూడా అక్కడ పెడతాం. దీంతో పాటు అక్కడ ఎవరైనా ఒకళ్ళొకళ్ళు మ్యాచ్ ఫిట్ ఓకే అనుకుంటే ఇమ్మీడియట్గా జాతకాలు చూపించుకోమంటాం అక్కడ వాళ్ళని. ఆ రకంగా జాతకాలు చూపించే వాళ్ళు పెడతాము. ఈ సంవత్సరం ఈ నెల ఆదివారం, రేపు వచ్చే ఆదివారం 7వ తేదీ మన సంపత్ నగర్లోని మరి శృంగేరి వారి పీఠంలో అంటే శారదామా టెంపుల్లో ఈ సంవత్సరం జరుగుతుంది. దాంతో కూడా సుమారుగా 2000 మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఈ వధూవరులు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ మనము వైష్ణవి క్యాటర్స్ వారు కలిసి ఆ కార్యక్రమం చేస్తాము. కాబట్టి మీ ద్వారా Guntur జిల్లాలో కానీ Guntur నగరంలో కానీ ఇంకన్నా బ్రాహ్మణ కుటుంబాలు కూడా ఇంకెవరన్నా పిల్లలకి వివాహాలు కాని వారు కూడా వచ్చి పాల్గొన్నట్టుగా మీ ద్వారా తెలియజేస్తే బాగుంటుందని, మీరు కూడా మాకు ఈ కార్య విషయంలో విస్తృత పరిచయం ఇస్తారని చెప్పి మేము ఆశిస్తూ ఈ పొద్దున పూట మిమ్మల్ని అందరినీ పిలిచాము.
క్షయవ్యాధి నిర్మూలనలో ప్రతి ఉద్యోగి భాగస్వామ్యం కావాలని జిల్లా క్షయ నివారణ అధికారి డాక్టర్ శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. జిల్లా nucleus medical officer doctor Lakshmi Naik తో కలిసి క్షయవ్యాధి నిర్మూలన ఉద్యోగస్తుల 2024 క్యాలెండర్ ని మంగళవారం శ్రీనివాస్ ఆవిష్కరించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన ఈ కార్యక్రమంలో రాంబాబు, రాజశేఖర్, చాందిని, నాగజ్యోతి, బషీర్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు. మంత్రి రజనీ కార్యాలయంపై జరిగిన దాడికి వైసీపీ అంతర్గత విభేదాలే కారణమని తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్ ఆరోపించారు. అరండలపేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో మంగళవారం శ్రావణ్ కుమార్ మాట్లాడారు. Guntur లో ఎప్పుడూ ఇటువంటి ఘటనలు జరగలేదని, రజనీ రౌడీయిజాన్ని ప్రోత్సహిస్తున్నారని ఫైర్ అయ్యారు. రజనీ ఆఫీస్ దాడిపై పోలీసులు నిష్పాక్షిక విచారణ జరిపితే నిజాలు బయటకు వస్తాయని సూచించారు. జనసేన పార్టీ నాయకులు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పులివెందుల రాజకీయాన్ని Guntur లో ప్రారంభించారని, డిసెంబర్ 31న అర్ధరాత్రి జరిగిన ఘటనకి సంబంధించిన సీసీటీవీ ఫుటేజీని బయటకు తీయాలని డిమాండ్ చేశారు.
డిసెంబర్ 31 అర్ధరాత్రి ఎవరి సంతోషకరమైన సందర్భాన్ని కొత్త సంవత్సరంలో ప్రవేశించటాన్ని ఎవరి కాళ్ళు ఆనందంగా గడుపుతారు. కానీ చిలకలూరుపేట నుంచి విడుదలైన రజనీ గారు Guntur కు వచ్చి Guntur లో ఉన్న ముఠా తగాదాల నుంచి Guntur ప్రజల్ని, వైసీపీలో ఉన్న ముఠా తగాదాల నుంచి, వైసీపీలో ఉన్న ముఠా తగాదాల నుంచి ప్రజల్ని దృష్టి మరల్చే కార్యక్రమంలో భాగంగా ఇటువంటి గొడవకి ప్లాన్ చేశారు. నాయకులు కానీ, ద్వితీయ శ్రేణి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఆలోచించేది ఏమిటంటే, కొత్త సంవత్సరం ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళాలి, మనం ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, మనం అందరం కూడా సంతోషకరంగా మంచి శుభారంభాన్ని ఇవ్వాలని ఆలోచన చేస్తూ ఉంటారు. ఈ 15 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఇటువంటి ఇన్సిడెంట్ జరగల, ఒక్క ఇన్సిడెంట్ కూడా జరగల. వ్యక్తిగత తగాదాలు Guntur లో ఉండొచ్చు, కానీ ఇతర ఆస్తుల ధ్వంసం కానీ, పార్టీ ఆఫీసులకు సంబంధించిన అంశాల్లో కానీ ఏనాడు ఒక రాజకీయపరమైన విభేదాలు ప్రెస్లో మాట్లాడవచ్చు లేదా ప్రదర్శనలు చేయొచ్చు, కానీ ఏనాడు ఇటువంటి సంఘటనలు జరగల. గత 3 సంవత్సరాల నుంచి వైసీపీ రాజకీయాలకు వచ్చిన తర్వాత ఇటువంటి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి.
డిసెంబర్ 31వ తేదీ అర్ధరాత్రి Guntur లో జరిగినటువంటి సంఘటన రాజకీయంగా లబ్ధి పొందడం కోసం చిలకలూరుపేటలో చల్లని రూపాయి Guntur లో చెల్లుతానని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు దత్తత తీసుకున్నటువంటి రజనీ గారు చెల్లిగా దత్తత తీసుకున్నారు. ఆవిడ్ని Guntur పంపించారు. అక్కడ చెల్లట్లేదమ్మా నువ్వు, ఇక్కడ చెల్లేట్లు నేను చేస్తానని. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల రాజకీయాన్ని Guntur లో ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. 2014లో ఏదైతే విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గారు పార్లమెంట్ సభ్యురాలుగా పోటీ చేసినప్పుడు విశాఖపట్నం మొత్తాన్ని కూడా భయభ్రాంతులు గురి చేశారు. అక్కడ కడప నుండి పులివెందుల నుంచి వచ్చినటువంటి అల్లరి మూకలు, రౌడీ మూకలు, గజ దొంగలందరూ కలిసి విశాఖపట్నాన్ని భయభ్రాంతులు గురి చేస్తే వారందరూ కూడా ఏకమై విజయమ్మ గారిని ఓడించడం జరిగింది.
ఇప్పుడు అదే కక్షతో విశాఖపట్నాన్ని పూర్తిగా అతలాకుతలం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరలా ఈ రోజున తల్లిగారు చెల్లిగారు ఈయన వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది చెల్లెలుగా దత్తత తీసుకున్నటువంటి వాళ్ళు ముఖ్యులు రజనీ గారు. అదే స్ట్రాటజీని Guntur లో ప్రవేశపెట్టబోతున్నారు వాళ్ళ చెల్లిగారి కోసం, దత్త చెల్లిగారి కోసం. దాంతోపాటు ఈవిడ గారు కూడా ఏదైతే చిలకలూరుపేటలో ఆవిడ చేసినటువంటి అరాచకాలు కానివ్వండి, అవినీతి కానివ్వండి, ఆయన బాగా నచ్చినాయి. చిలకలూరుపేటలో కూడా ఇదే చేశారు. పుల్లారావు గారు కానివ్వండి, Tdp నాయకులు పుల్లారావు గారు కానివ్వండి, వైసీపీ నాయకులు రాజశేఖర్ గారు కానివ్వండి, అట్లానే ఎంపీగా ఉన్నటువంటి కృష్ణదేవరాయలు గారు కానివ్వండి, వారి ఫ్లెక్సీలు ఎక్కడా కూడా లేకుండా చేసినటువంటి సందర్భం మనకు తెలుసు. నిన్న జరిగినటువంటి సంఘటన పూర్తిగా మీరు సృష్టించుకున్నటువంటిదే రజనీ గారు. మేము ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు కూడా తప్పు పట్టట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మేము ప్రతి ఎన్నికల్లో చూస్తూ ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ నుంచి వైసీపీకి వచ్చారు. ఎక్కడా కూడా ఎలక్షన్ల ముందు వారితో మాకు ఎటువంటి సంఘటనలు లేవు. ఎప్పుడైతే మీరు ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాతనే ఈ సంఘటన మొదలైందంటే పూర్తిగా రజనీ గారి వ్యక్తిగతం. వైసీపీ నాయకులు ముందుగా గమనించాలి, ఈవిడ గారు చేసేటువంటి పనులు మీకు బురదంటేట్టుగా ఉన్నాయి. ఈవిడ గారు చేసేటువంటి పనులు మీకు తెలుసు కాబట్టి ఆవిడ దూరం చేశారు కాబట్టి ఆవిడ సొంత పాపులారిటీ కోసం ప్రయత్నిస్తూ చెడు మార్గాల్లో రాజకీయం చేయాలని చెప్పి ఆవిడ ఆలోచన చేస్తూ ఉన్నారు. మేము ఒకటే కోరుతా ఉన్నాం, మీకు టెక్నాలజీ పరంగా పూర్తిగా అనుభవం ఉంది. మీ ఆఫీసు ముందర కనీసం 10-15 సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి. ఏదైనా ఒక ఫుటేజ్ని మీరు బయట పెట్టారా? మేము పోలీసు వారిని, ఎస్పీ గారిని అదే కోరుతా ఉన్నాం. సంఘటన గురించి ఎక్కడైనా సరే ఆ చుట్టుపక్కల 10-15 కెమెరాల నుంచి ఒక్క సంఘటనని మీరు బయటకు తీసి చూపించారా? స్వయానా నిన్న నేను ఎవరైతే ఈ కోర్టులో ప్రవేశపెట్టారో పోలీసు వారు, ఈ గొడవ సంఘటనకు సంబంధించిన కుర్రవాళ్ళతో మాట్లాడాను నేను. వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, మేము ఎక్కడా కూడా గొడవలు చేయలేదు, మాకుగా మేము ఎన్టీ రామారావు గారి విగ్రహం దగ్గర కేక్ కటింగ్ చేసుకునే కార్యక్రమం పాల్గొని మేము మా యొక్క ఎన్టీ రామారావు గారి నివాళులు అర్పిస్తున్నాం తప్పితే ఏ వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వారిపై కానీ ఆ పార్టీ గురించి కానీ మాట్లాడలేదు, వ్యతిరేకంగా మేము ప్రవర్తించలేదు చెప్తా ఉన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. జాబ్ క్యాలెండర్ విషయంలో జగన్ విఫలం. కలెక్టరేట్ వద్ద నిరసన చేపట్టిన Guntur జిల్లా తెలుగు యువత. రాజమండ్రిలో 8 నుండి రైతు సంఘ రాష్ట్ర మహాసభలు. Guntur లో పోస్టర్ ఆవిష్కరించిన జంఘాల.
22వ రోజుకి చేరిన అంగన్వాడీ వర్కర్ల నిరసన. ప్రభుత్వం స్పందించే వరకు పోరాటం ఆగదంటున్న యూనియన్ నాయకులు. వివాదాలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.